प्रॉपर कर भी रहा है, बस बहुत बढ़िया।
రేపు వెళ్ళకపోతే బెస్ట్. రేపు Christmas పార్టీ కూడా ఉంది కదా, సో అది కూడా నేను మీకు చూపిస్తాను అనమాట, పార్టీ ఎలా జరుగుతుంది అనేసి. హే గాయస్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో అందరికీ మేరీ Christmas అండి. సో ఏంటంటే నిన్ననే కదా పోర్ట్ నుంచి అయితే వస్తా, మా వెనుకున్న షిప్ అయితే మొత్తం మూడు రోపులు అనమాట తెగిపోయాయి, mooring ropes. So అందువల్ల మేము కూడా వచ్చి anchor అయితే వేసాం అనమాట. సో ఏంటంటే ఇప్పుడు న్యూస్ వచ్చేసి ఈ రోజే మళ్ళీ షిప్ అయితే బెర్తింగ్కి వెళ్ళిపోతుంది. సో వెదర్ అనేది బాగా అయిపోయిందని చెప్తున్నారు అనమాట, స్వెల్ అనేది తగ్గిందని. సో ఒకవేళ ఆ లాస్ట్ వీడియో అనేది ఎవరైనా చూడకపోతే ప్లీజ్ చూడండి. సో గైస్ మళ్ళీ పోర్టుకి అయితే వస్తాం. ఏంటి అసలు తలనొప్పిగా ఉంది, రెస్ట్ లేదన్నమాట కరెక్ట్గా. సో అదే నిన్న నైట్ I మొత్తం anchor వేసినప్పటికి పది అయిపోయింది. వచ్చిన నేను నిద్ర పట్టదు కదా మీకు తెలిసిందే. సో పడుకునేటప్పటికి ఒంటి గంట అయిపోయింది. తర్వాత మళ్ళీ ఆరు గంటలకి లేచి మళ్ళీ ఎనిమిది గంటలకి డ్యూటీకి వెళ్ళిపోయామంట, ఫ్రెష్ అప్ అయ్యి. దాని తర్వాత రోప్స్ అన్ని మరీ దారుణంగా స్టక్ అయిపోయాయి అనమాట. మొత్తం రోప్ రోప్ బాగా టైట్ అయిపోయాయి కదా పోర్ట్లో. సో రోప్ అనేది ఆ రోప్స్ మధ్యకి వెళ్ళి ఇరుక్కుపోయాయి అనమాట. సో దానివల్ల చాలా ఎక్కువగా టైం పట్టింది. సో ఆ పని అంతా చేస్తూ చేస్తూ దాదాపు పదకొండు పదకొండు ఇరవై ఐదు నిమిషాలు అయిపోయింది అనమాట. తర్వాత ఏమో భోజనం చేయడానికి వెళ్ళాం, ఎందుకంటే మాకు ఆల్రెడీ న్యూస్ వచ్చింది అనమాట, సో పోర్టుకు వెళ్తుంది అనేసి. సో దానివల్ల భోజనం చేసాం. భోజనం చేసి మళ్ళీ anchor చేసాను అనమాట. anchor పికప్ చేసి ఇదిగోండి చూస్తున్నారు కదా, బెర్తింగ్ బెర్తింగ్ అయిపోయింది. ఇప్పుడు వెదర్ కూడా పర్వాలేదు, బాగుంది, చూస్తున్నారు కదా. సో అది చూస్తున్నారు కదా, వెదర్ అయితే బాగుంది. ఇప్పుడు ఎంత వేగంగా డిశ్చార్జింగ్ అయితే అయిపోతే అంత మంచిది అన్నమాట, వెళ్ళిపోవచ్చు ఇక్కడ నుంచి. క్రెయిన్స్ చూస్తే మళ్ళీ అన్పార్క్ చేస్తాం అనమాట, చూస్తున్నారు కదా అది. దాని తర్వాత నాకైతే రష్ ఇస్తారు. సో నేను మళ్ళీ ఎనిమిది గంటలకు వెళ్ళాలి. ఇక్కడ టైం వచ్చి చూస్తున్నా కదా, మూడు అయిపోయింది. సో అది బెర్తింగ్ అయినప్పటికీ మూడు అయిపోయింది అనమాట. సో అది నేను ఇప్పుడు పడుకుందాం అనుకుంటున్నాను, బాగా హెడేక్ ఉంది.
పోర్టుకు వచ్చామని చెప్పాను కదా. సో ఈరోజు ట్వంటీ ఫిఫ్త్ కనుక సో పోర్ట్లో ఉన్నా సరే పార్టీ పెట్టారు. కొత్తగా వచ్చిన కెప్టెన్ అనమాట. సో పోర్ట్లో అసలు పార్టీ అనేది చాలామంది పెట్టరు, అలాంటిది కెప్టెన్ పెడుతున్నారు. ఇప్పుడు ఆరున్నరకి అనమాట ఇక్కడ టైం ప్రకారం ఆరున్నర వరకు ఆరున్నరకి పార్టీ అనేది స్టార్ట్ అవుతుందట. కానీ నా డ్యూటీ అయితే ఎనిమిది గంటలకు స్టార్ట్ అయిపోతుంది. సో నేను అక్కడికి వెళ్ళి కాస్త భోజనం చేసి డ్యూటీకి వెళ్ళిపోతాను. సో ఇప్పుడు టైం చూస్తుంది కదా, ఇప్పుడు ఆరు పావు అవుతుంది. ఆరు పావు అవుతుంది కదా, ఇంకొక పావు గంటలో స్టార్ట్ అయిపోద్ది. సో ఇప్పుడు నేను కిందకి వెళ్ళి అక్కడ ఏమైనా చేశారంటే మీకు చూపిస్తాను. సో గైస్ పార్టీ ఇంకా జరుగుతుంది. నాకు టైం అయిపోయింది కనుక వస్తానన్నమాట. నేను ఇప్పుడు డ్యూటీకి వెళ్ళాలి. సో తనకి రిలీవ్ చేయాలన్నమాట. సో తను వచ్చేసి ఇక్కడ భోజనం చేస్తాడు, ఇంకా పార్టీ అనేది ఎంజాయ్ చేస్తాడు. సో అది అక్కడ చాలా రకాల ఫుడ్స్ ఉన్నాయి, చాలా అంటే చాలా బాగుంది అన్నమాట. చాలా బాగా చేశారు చీఫ్ కుక్. నేనైతే వస్తానన్నమాట డ్యూటీలోకి. ఇక్కడ చూస్తే కార్గో ఆపరేషన్ అయితే తెగ చాలా అంటే చాలా ఫాస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఎంత వేగంగా మాకు పంపించేస్తే అంత మంచిలా ఉంది వీళ్ళకి కూడాను. నేను వాచ్లోకి వచ్చాను లేదా, ఇక్కడ ఒక పైలట్ బోట్ ఉందన్నమాట. పైలట్ బోట్ పోర్ట్ సైడ్లో అలాంగ్ సైడ్ ఉంది. సో అది చూడగానే నేను రిపోర్ట్ చేశాను. అలానే మీరు కూడాను ఏదైనా సరే అలా ఉంటే మనకి తెలిసి ఉంటే పర్లేదన్నమాట. మనకి తెలియకుండా అక్కడ ఏదైనా చిన్న బోట్ లాగాని ఇంకెవరైనా కనిపిస్తే మనం వెంటనే రిపోర్ట్ చేయాలి. సో నేనైతే అలానే వెంటనే రిపోర్ట్ చేశాను. రిపోర్ట్ చేసిన తర్వాత థర్డ్ ఆఫీసర్ థర్డ్ ఆఫీసర్ వచ్చారన్నమాట. వచ్చి అడిగారు, ఎందుకన్నా అంటే ఇక్కడ మన షిప్ వచ్చేసి స్వెల్ని కాస్త ఆపుతుంది కదా, సో అందువల్ల అలా వాళ్ళు అక్కడ ఉన్నారన్నమాట. చిన్న బోట్ కదా పైలట్ బోట్, సో ఊగిపోతూ ఉంటుంది స్వెల్కి. సో అందువల్ల అక్కడ ఉన్నారు. సో చూపిస్తున్న బోట్ ఎక్కడ ఉందని, ఇదనమాట బోట్. చూస్తున్నా కదా, ఇది పైలట్ బోట్. ఈ కార్డ్ బోర్డ్స్ కింద అలానే ప్లైవుడ్స్ ఇవన్నీ ఉంటాయి. సో ఇవన్నీ తీస్తే మాకు మొత్తంగా వెయ్యి డాలర్లు ఇస్తారన్నమాట. సో వెయ్యి డాలర్లు వచ్చేసి మేము అందరం పంచుకుంటాం.
ఇప్పుడు పర్లేదు అన్నమాట, వెదర్ అంతా పర్లేదు, బాగానే ఉంది మొత్తం. స్వెల్ ఏం లేదు, చూస్తున్నారు కదా. షిప్ కూడా పోగట్లేదు అన్నమాట, అంత బాగానే ఉంది. రోప్స్ కూడా బాగానే ఉన్నాయి. అయినా సరే మేము రోప్ గార్డ్స్ అయితే పెట్టాం. సో అదే ఇప్పుడు మీకు చెప్తూనే ఉంటాం కదా, ఎప్పుడు కూడా half an hour half an అవర్కి check చేసి ఉండాలని రోప్స్. సో నేను అదే ఇప్పుడు పని మీద ఉన్నాను అనమాట. సో అలానే ఎప్పుడు పడితే అప్పుడు ఇలా చెక్ చేస్తూ ఉండాలి. సో కార్గో అనేది ఆల్మోస్ట్ దగ్గరకు అయిపో వస్తుంది అనమాట. సో దా అందువల్ల అక్కడ ఉన్న కార్డ్ బోర్డ్స్ ఇంకా అలానే డ్రైనేజ్ ఇవన్నీ తీయాలని చెప్తున్నారు.
Captain sir, I will
సో అందువల్ల మేమైతే ఇప్పుడు కార్గో హోల్లోకి ఎంటర్ ఎంటర్ అవుతున్నాం అనమాట, అక్కడ ఉన్న ఇవన్నీ తీయడానికి. సో మీకు చూపిస్తాను ఎలా ఉంది.
I just talked to uh, the server, sir. I told him to call the foreman. It will be confirmed by the foreman on it.
So చూస్తున్నారు కదా, మొత్తానికైతే అయిపోతుంది అనమాట. సో అందువల్ల మేమైతే కిందకి వెళ్ళాలి. ఇప్పుడు కిందకి వెళ్ళి అవన్నీ కవర్ కలెక్ట్ చేయాలన్నమాట. ఎంత అవన్నీ మొత్తం కనిపిస్తున్నాయి కదా, అవన్నీ కార్డ్ బోర్డ్స్, అవన్నీ డన్నేజ్ అయితే కాదు, డన్నేజ్ ఏమో ఉంది. సో మేమైతే కిందకి వెళ్ళి ఇలా కలెక్ట్ కలెక్ట్ చేస్తున్నాం. మొత్తానికి ఇక్కడ కార్గో ఆపరేషన్ కూడా అవుతూ ఉంది, కానీ ఎప్పుడు కూడా అలా పికప్ చేసినాడు దాని కింద మాత్రం ఉండకూడదు అనమాట. సో ఇదనమాట ఈ కార్డ్ బోర్డ్ ఇంకా అలానే ఇక్కడ బ్లూ కవర్ కప్పేసి ఉంది కదా, దాంట్లో డన్నేజ్ ఉందన్నమాట. డన్నేజ్ అంటే ఏం లేదు, చెక్క ముక్కలు ఇవన్నీ అవన్నీ తీస్తే థౌజండ్ డాలర్స్ అనమాట మాకు అందరికీ. Hey guys, so weather అయితే చాలా అంటే చాలా బాగుంది.
Philip already कर दिया sir. That is in the
అంత కోల్డ్గా లేదు, అంత హాట్గా కూడా లేదు అన్నమాట, బాగుంది. సో ఇప్పుడు ఏంటంటే కార్గో ఆపరేషన్ అయితే అవుతూనే ఉంది ఇంకను.
Okay, ठीक है जी।
సో ఈ రోజు అయితే కంప్లీషన్ అయిపోద్ది అనమాట. రేపు మార్నింగ్ డిపార్చర్, ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు. సో అదే, సో దాదాపు అయిపో వస్తుంది కనుక బలాస్టింగ్ అనేది స్టార్ట్ చేస్తారు. సో బలాస్టింగ్ స్టార్ట్ చేస్తున్నారు అనమాట. సో అందువల్ల ఇప్పుడు సౌండింగ్ తీయాలి. సో సౌండింగ్స్ ఎలా తీయాలి అనేసి ఆల్రెడీ నేను ఒక వీడియో చేసి పెట్టాను. చూస్తున్నారు కదా, వెదర్ సూపర్గా ఉంది కదా. ఎలాంటి క్లైమేట్ దొరికితే బాగుంటుంది అనమాట ఏ పని చేయడానికైనా సరే.
नीचे खुला हुआ है, ये बंद नहीं किया हुआ। Okay sir, one second, one second.
ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాను కదా, సౌండింగ్స్ తీసుకునే తీసేటప్పుడు మాత్రం గ్లౌస్ అనేవి యూజ్ చేయండి అనమాట. ఎందుకంటే వేళ్ళు కట్ అయిపోతూ ఉంటాయి, చాలా షార్ప్ ఉంటుంది కనుక సౌండింగ్ టేప్ అనేది. సో గైస్, నెంబర్ వన్ అనేది కంప్లీట్ అయితే అయిపోయింది. సో ఇప్పుడైతే ఈ కార్డ్బోర్డ్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ ఇచ్చేయాలన్నమాట. సో ఇవన్నీ కూడాను మన పోర్టుకి జట్టి పైన పెట్టేయాలి. సో వాళ్ళ పని అనమాట యాక్చువల్గా. కాకపోతే మనకు డబ్బులు ఇస్తున్నారు కనుక ఇది మనమే చేయాలి. సో నెంబర్ వన్ నెంబర్ ఫైవ్లో డిస్కసింగ్ అవుతుంది కదా, అది మనం చేయక్కర్లేదు, దానికి మనకు డబ్బులు అవ్వట్లేదు అనమాట. సో ఈ కార్గో ఉంది కదా, ఈ ప్లేట్స్ ఇవన్నీ ఇవన్నీ నెక్స్ట్ జర్మనీలో డిశ్చార్జ్ అవుతాయి.
So guys, number one అయ్యిందో లేదో దాని తర్వాత నెంబర్ ఫైవ్ కూడాను డిశ్చార్జ్ అయితే అయిపోయింది. చూస్తున్నా కదా ఎంత కార్గో పడిపోయిందో. సో ఈ మొత్తం మనకి క్లీన్ చేసి ఇస్తారన్నమాట. మొత్తం క్లీన్ చేస్తారు, ఏది ఒక్క చిన్న పేపర్ ముక్క కూడా ఉండదు. సో ఇప్పుడు మేము సేలింగ్లో ఉన్నాం. అసలు ఏంటి పోర్ట్లో ఉన్న పోర్ట్లో ఉన్నాం కదా సేలింగ్ ఏంటి అనుకుంటున్నారా? సో లాస్ట్లో ఏమైందంటే మొత్తం cargo hold అంతా కంప్లీట్ అయిపోయింది, మీకు చూపించాను. దాని తర్వాత మొత్తం స్విచ్ మొత్తం క్లీన్ చేసి పట్టుకెళ్ళిపోయారన్నమాట కార్గో మొత్తం వాళ్ళు. సో దాని తర్వాత వెంటనే పైలట్ని కూడా బుక్ చేస్తారన్నమాట ఏజెంట్. సో అదే పైలట్ బుక్ చేయడం వెంట వెంటనే అన్నీ జరిగిపోయాయి. సో మేమైతే కార్గో హోల్డ్స్ అన్నీ క్లోజ్ చేసి దాని క్లీట్స్ పెట్టి మొత్తం అంతా సెక్యూర్ చేసి అంతా అయిపోయింది అనమాట. సో చూస్తున్నారు కదా చూస్తున్నారు కదా షిప్ సేలింగ్లో ఉంది. క్లైమేట్ చూస్తే సూపర్గా ఉంది. సో అది మొత్తానికి అక్కడి నుంచి వెళ్ళిపోవడం మంచిదే అనమాట. ఫైనల్గా సేలింగ్ జర్మనీ వెళ్తున్నాం. సో ఈ వీడియో లాస్ట్లో ఏంటంటే జనవరి ఫస్ట్ వస్తుంది కదా, సో అది కూడా నేను షూట్ చేసి ఈ వీడియో లాస్ట్లోనే యాడ్ చేస్తాను. అది కూడా చూసి వీడియోని అయితే ఆఫ్ చేయండి. సో అది guys, thank you very much for watching. అందరికీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు అండి, కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. సో కొత్త సంవత్సరం అయితే వచ్చేసింది. ఇక్కడైతే చీఫ్ కుక్ మొత్తం టేబుల్ని అయితే నింపేసాడనమాట ఫుడ్ ఐటమ్స్తో. చూస్తున్నా కదా ఎన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయో. ఇక్కడ చూస్తే టర్కీ, టర్కీలో ఒక టర్కీ తిన్నాం, ఇక్కడ ఒక టర్కీ అనమాట.
प्रॉपर कर मेरा बस, बहुत बढ़िया। वेरी नाइस। ग्यारह, बारह, बहुत बढ़िया। तेरह, चौदह, सौ आपके पास, पंद्रह, सोलह, सत्रह।
Happy New Year, sir. Happy New Year. ले लो ले लो, आ जाओ, ले लो ले लो। ये प्लेट इधर नहीं। ऐसे ही लेना, जैसे भी लेना ले लो।
बीस को ट्वेंटी पार्ट्स में डिवाइड करना कितना मुश्किल है।